హలో! హలో!
నమస్తే మేడం.
నమస్తే అండి. చెప్పండి.
అదే సారుతో మాట్లాడాలి మేడం.
ఆ! సారు ఇక్కడే ఉన్నారండి.
మాట్లాడండి. మాట్లాడండి.
వీలైతే మీ డీటెయిల్స్ చెప్పగలుగుతారా?
నా పేరు కుమార్ అండి, రాజమండ్రి.
ఓకే.
కుమార్ రాజమండ్రి గారు.
కుమార్ గారు చెప్పండి.
చేయండి. చెప్పండి.
సార్ ప్రతి వీడియోలో చెప్తుంటారు అథెంటిక్గా థింక్ చేయమని అంటుంటారు కదండి.
హ్మ్.
అవును.
అంటే దాన్ని అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే ప్రామాణికంగా వస్తుంది. అంటే దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలా అంటే మనం లాజిక్గా థింక్ చేయాలా, లేకపోతే అది దానికి ఏమన్నా దేన్నైనా బేస్ చేసుకొని ఆలోచించాలా అని Doubt madam.
ఆ! Right. Right.
Okay.
ప్రతిదానికి గూగుల్‌ని ఆధారపడొద్దు. నిన్నో మొన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మేము ఒక వీడియో చేస్తున్నప్పుడు యాంకర్ అడిగారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతారంటే వాడతారు కానీ నమ్మను అన్నాను. ఎందుకు నమ్మరు? చాలా ఇంటెలిజెన్స్‌తో చెప్తది కదంటే దానికి సొంత ఇంటెలిజెన్స్ లేదు. ఈవెన్ హ్యూమన్ బీయింగ్స్ కూడా ఓన్ ఇంటెలిజెన్స్ అనేది లేదు. సో ఎవరు చెప్పినా నమ్మొద్దు. గూగుల్ జస్ట్ సెర్చ్ ఇంజిన్ మాత్రమే, అది రీసెర్చ్ చేయట్లేదు. పాపులర్ ఇన్ఫర్మేషన్ ఇస్తది. అది తప్పు అని నేను చెప్పట్లేదు. కానీ ఇక్కడ అల్టిమేట్ ట్రూత్ అంటూ ఏది ఉండదు. మన యొక్క పెర్సెప్షన్ ఉంటుంది. ఇది డీప్‌గా వెళ్తే ఇంకా చాలా వెళ్తుంది. మేమేమంటామంటే ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్. నార్మల్ కాంటెక్స్ట్‌లో చెప్పాలంటే సాపేక్ష నిజం అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
రిలేటివ్ ట్రూత్ అంటారు. రెండవది అబ్సల్యూట్ ట్రూత్ అంటే యూనివర్సల్ ట్రూత్.
హ్మ్.
మీరు ఎంత ప్రయత్నించినా మీ యొక్క ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్‌ని మాత్రమే చూడగలరు. యూనివర్సల్ ట్రూత్‌ని చూడలేరు.
హ్మ్.
psychologist తన ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్‌ని చూడగలుగుతారు. అట్లా ఈ భూమి మీద ఎంతమంది మనుషులు ఉంటే అంతమంది అన్ని ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్సే చూస్తూ ఉంటారు తప్ప యూనివర్సల్ ట్రూత్ ఎవ్వరికీ కనిపించదు. రైట్? డాగ్ అని నేను ఏదైతే ఒక డాగ్ అని నేను చెప్తుంటే నా మనసులో ఏ డాగ్ అయితే రీకలెక్ట్ అయిందో ఎగ్జాక్ట్లీ సేమ్ డాగ్ మీ మనసులోకి ఎప్పటికీ నేను రీప్లేస్ చేయలేను.
హ్మ్.
మీ డాగ్ వేరు, నా డాగ్ వేరు.
అవును.
రైట్? ఇప్పుడు ఆయన కుమార్ గారు రాజమండ్రి అన్నారు. రాజమండ్రి అంటే మీకు వచ్చే ఇమేజెస్ వేరే ఉంటాయి, నాకు వచ్చే ఇమేజెస్ వేరే ఉంటాయి, కుమార్ గారికి వేరే ఉంటుంది, మహేష్కి వేరే ఉంటుంది కదా. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇమేజే యూనివర్సల్ ట్రూత్ అనుకొని అదే కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. హ్యూమన్ బీయింగ్స్ మధ్య కంప్లీట్ కమ్యూనికేషన్ పాసిబుల్ కాదు అని చెప్తూ ఉంటారు. ఓన్లీ రిఫరెన్స్ని మాత్రమే కమ్యూనికేట్ చేస్తాం.
హ్మ్.
అట్లా రిఫరెన్స్ని మాత్రమే కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు మనము మన కాంటెక్స్ట్లో చూసి అర్థం చేసుకుంటాం కాబట్టి మన మీద తెలియకుండా ఒక సైకలాజికల్ అథారిటీ ఉంటుంది. నేను చెప్తాను, psychologically you are formed, not born.
అవును.
మీరు పుట్టలేదు, ఫామ్ అయ్యారు. మీ మీద తెలియకుండా ఒక అథారిటీ ఉంటుంది, సమాజం నుంచి ఏర్పడింది. Your consciousness is part of the collective consciousness.
హ్మ్.
Your mind is part of the world mind. Thousands of years నుంచి అక్యుములేట్ అయినటువంటి వరల్డ్ మైండ్లో మీరు ఒక పార్ట్, నేను ఒక పార్ట్.
హ్మ్.
అలా ఇది ఎక్కడి నుంచి ఏర్పడింది? సమాజం వల్ల, వారి వారి సమాజాల నుంచి ఏర్పడింది. మన మీడియా, మన పేరెంట్స్, మన సోకాల్డ్ టీచర్స్, సైంటిస్ట్స్ అండ్ పురాణాలు ఇటువంటి అన్నీ కూడా మన యొక్క ఆ యొక్క కాన్షియస్‌నెస్‌ని ఫామ్ చేసింది.
హ్మ్.
దాంట్లో చూసినప్పుడు మనకు ఒక రకంగా అర్థమవుతుంది. కాబట్టి ఆ అథారిటీని యాక్సెప్ట్ చేస్తే అన్నిటిని యాక్సెప్ట్ చేసేస్తూ ఉంటాం.
అవును.
కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు అనగానే యాక్సెప్ట్ చేస్తాం. ఎప్పుడు చెప్పాడు? ఎందుకు చెప్పాడు? నిజంగా చెప్పాడా లేదా? ఎవరికి చెప్పాడు? ఏ కాంటెక్స్ట్‌లో చెప్పాడు? దాన్ని వాళ్ళకేం అర్థమైంది? వాళ్ళేం చెప్పారు? ఇవేమి మనము ప్రశ్నించట్లేదు.
హ్మ్.
ఎందుకంటే అథారిటీని యాక్సెప్ట్ చేస్తున్నాం. ఆ అథారిటీ ఉంటది అనేటువంటి అవేర్‌నెస్ ఉన్నట్లయితే మనము అథెంటిక్‌గా వీలైనంత వరకు మన లాజిక్‌తోని టెస్ట్ చేసుకుంటాం. ఒక అమ్మాయి డాక్టర్, మెడిసిన్ చదివింది. కానీ ఆ అమ్మాయికి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఆమె ఏం చెప్పిందంటే, సార్ మీకు తెలుసు, అంటే నేనేదో స్టేట్మెంట్స్ ఆమె యొక్క రిలీజియస్ సొసైటీని బ్రేక్ చేయడం కోసం ఏదో చెప్తుంటే, మీకు తెలుసా కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి.
హ్మ్.
అతను ఎవరితోనూ సెక్స్‌లో లేడు. ఆ గోపికలో ఎవరు ఉంటారు కదా 16,000 మంది, వాళ్ళందరితో సెక్స్ లేదు, వాళ్ళు ఊహించుకుంటారంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన కిరీటం మీద నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడో తెలుసా? నెమలి సంపర్కం లేకుండానే పిల్లలు కంటది లేదా గుడ్లు పెడుతుంది అని చెప్పింది.
హ్మ్.
ఆ మగ నెమలి పురివిప్పి ఆడుతుంటే తన కంటి నుంచి వచ్చే నీటిని ఆడనెమలి ఇలా తీసేసుకుని నోటితో తీసుకుని గర్భం దాలుస్తుందని ఆవిడ చెప్పింది. మెడిసిన్ చదివిన అమ్మాయి. ఈ మెడిసిన్ చదివిన అమ్మాయి ఒకవేళ కంటి నీటితో గర్భం దాలిస్తే ఆ నోటితో తీసుకుంటే అది డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్తుంది, కానీ రీప్రొడక్టివ్ సిస్టంలో కాదు అనే విషయం ఆమెకి ఎందుకు అర్థం కావట్లేదు? Because అథారిటీని యాక్సెప్ట్ చేసింది. ఎవరు? చాగంటి కోటేశ్వరరావు గారు, లేకపోతే మన గరికపాటి గారు ఎవరో చెప్తూ ఉంటారు. వాళ్ళకి తెలుసు అని ఏమనుకుంటారు.
అవును.
అలా గరికపాటి గారు చెప్పారని అనట్లే, అది అలాగే జరుగుతుంది నాకు. ఆమె ఏం చెప్పాలి? గరికపాటి గారికి ఇలా అర్థమైంది, ఆయన అది చెప్పాడు. ఈమె ఎప్పుడైతే గరికపాటి గారికి తెలుసు ఆయన నిజమే చెప్తాడు, ఆయనకి అన్నీ తెలుసు అనుకుంటుందో ఆమె యాక్సెప్ట్ చేసేస్తుంది, అదే నిజమని చెప్తుంది.
అవును.
అలా మనము ఒకసారి అథారిటీ యాక్సెప్ట్ చేస్తే, not only religious, Abdul Kalam చెప్పాడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పాడు, వికీపీడియాలో ఉంది, లేకపోతే సోకాల్డ్ ఆ రీసెర్చ్ జర్నల్లో ఉంది, డాక్టర్ చెప్పాడు. ఇట్లా ఇవాళ కూడా ఒక ఆయన పెద్ద ఆయన, వాళ్ళ అమ్మాయి 23 years diabetic medicine 2 years నుంచి చెప్పిస్తున్నాడు, ఎందుకంటే డాక్టర్ చెప్పాడు, ఆమెకు డయాబెటిక్ అయిపోయింది.
హ్మ్.
సో ఇలా అథారిటీని యాక్సెప్ట్ చేశామంటే మనము హేతుబద్ధంగా ఆలోచించలేము, క్వశ్చన్ చేయలేము. కాబట్టి అథారిటీ ఉంటుంది అనే విషయం అవేర్నెస్ ఉండి ఎవరు చెప్పినా సరే, ఎంత పెద్ద గ్రంథంలో ఉన్నా సరే, లేదంటే ఎంత ఎక్కువ మంది చెబుతున్నా, ఎంత రిపీటెడ్లీ చెబుతున్నా, మీ లాజిక్ను వాడండి, మీ బుద్ధిని వాడండి.
అదే మీ 5 సెన్సరీ ఆర్గాన్స్‌తో పెర్సీవ్ చేసింది మీకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. ఎప్పుడైతే మీ లాజిక్‌ని వాడారో అప్పుడు మాత్రమే ఆ ట్రూత్‌కి అబ్సల్యూట్ ట్రూత్ ఉంటది. దానికి దగ్గరగా మనం వెళ్తాం. సైన్స్ కూడా అబ్సల్యూట్ ట్రూత్ చెప్పడు.
అవును.
చాలామంది సైన్స్ అంటే మొత్తం ట్రూత్ చెప్పలేదు. నియర్ బై ట్రూత్‌నే చూపించగలుగుతది. ఇప్పుడు 4 + 4 8 8 అనేది ఏ టీచర్ చెప్తే యాక్సెప్ట్ చేసాము? ఏ టీచర్ చెప్పారు మ్యాటర్ కాదు. మనం ప్రాక్టికల్లీ ప్రూవ్ అయింది కాబట్టి మనం యాక్సెప్ట్ చేసాం. కానీ ఇది మాత్రము ఆ బైబిల్‌లో ఉంది, ఖురాన్‌లో ఉంది, భగవద్గీతలో ఉంది, లేకపోతే ఫలానా బుక్‌లో ఉంది, ఫలానా ఆయన చెప్పాడు అంటున్నాం. అంటే అర్థం ఏంటంటే అథారిటీని యాక్సెప్ట్ చేస్తున్నాము. అథారిటీని యాక్సెప్ట్ చేయొద్దు, అథెంటిక్‌గా థింక్ చేయమని చెప్తూ ఉంటారు. రైట్ కుమార్ గారు?
Right. Thank you.
Right.